తనతో చర్చించకుండానే జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై తీవ్ర మనస్తాపం చెందిన సీనియర్ నేత జీవన్ రెడ్డి MLC పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. తాను ఏ పార్టీలో చేరనని, కాంగ్రెస్లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. మనస్తాపానికి గురైన జీవన్ రెడ్డిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు సహా పార్టీ సీనియర్ నేతలు బుజ్జగించేందుకు ప్రయత్నించారు. సీనియర్ నేతల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేమని, వారు బాధపడితే తాము బాధపడతామని అన్నారు. అయితే తనకు ఆత్మగౌరవమే ముఖ్యమన్న జీవన్ రెడ్డి పార్టీ ఫిరాయింపులపై విభేదిస్తున్నామని తేల్చి చెప్పారు. జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికతో కాంగ్రెస్ పార్టీలో రాజుకున్న వేడి ఇంకా కొనసాగుతూనే ఉంది. తీవ్ర మనస్తాపానికి గురైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు సహా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు బుజ్జగించారు. 2 గంటల పాటు చర్చలు జరిపారు. పార్టీ సముచిత గౌరవం ఇస్తుందని నచ్చజెప్పారు. కాంగ్రెస్ అధికారంలో లేని 10 ఏళ్లు జీవన్ రెడ్డి పార్టీ జెండా మోశారని, చట్టసభల్లో బలమైన గళం వినిపించారని భట్టి విక్రమార్క అన్నారు.
అతి ముఖ్యమైన సీనియర్ నాయకులు మేమంతా కదిలి వచ్చాము ఇక్కడికి. వారి ఆలోచనల్ని, వారి మనస్తాపానికి కారణమైనటువంటి విషయాల్ని తప్పనిసరిగా పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకుని వెళ్తాం. పార్టీ నాయకత్వం కూడా మాట్లాడుతుంది. వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా 10 ఏళ్లు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్లో అటు శాసనసభలో, శాసన మండలిలో కూడా పార్టీ భావజాలాన్ని భుజానేసుకొని సంపూర్ణంగా గౌరవిస్తుంది. వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే అటువంటి నాయకులందరూ కష్టపడి పోగేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పాలన చేస్తుంది. కాబట్టి ఏ నాయకులు కూడా మనస్తాపం గురి అయితే మేమందరం బాధపడతాం.
మంత్రులు చర్చలు జరిపినప్పటికీ తనకు ఆత్మగౌరవమే ముఖ్యమని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని, పార్టీ మాత్రం వీడబోనని తేల్చి చెప్పారు. ఫిరాయింపులకు పాల్పడిన వారి సభ్యత్వం రద్దు చేస్తామని కాంగ్రెస్ అధిష్టానం పంచ్న్యాయ్లో హామీ ఇచ్చిందని, అదే తన విధానమని చెప్పారు. తన ప్రమేయం లేకుండానే జరగాల్సిందంతా జరిగిపోయిందని జీవన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
చేయాలనే ఆలోచనతో ఉన్నా.
మంత్రులు భట్టి గారు, శ్రీధర్బాబు గారు
వారు వచ్చిన వారు మాట్లాడిన వాళ్ళు జరిగిన పరిణామంలో చర్చించిండ్రు. బట్ నాకు జరిగినటువంటి ఒక మనస్తాపం ఏదైతున్నదో, నాకు పదవి అనేది ప్రధానం కాదు, నాకు వ్యక్తిగతం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రధానం అని చెప్పంటున్నాను నేను. దాన్ని బట్టి ఏదైతుందో రాజీనామా చేయాలన్నటువంటి ఒక ఆలోచన నేను వ్యక్తం చేసి నేను నో ఓన్లీ ఎమ్మెల్సీ పార్టీలో కొనసాగుతున్నా. పార్టీ వీడాలనే ఆలోచన నాకు లేదు. దయచేసి ఏదైతుందో దాన్ని తెరపైకి తీసుకురాకండి.
అంటే బండి సంజయ్, ఈటల రాజేందర్ మీతో చర్చ జరిపారు.
నాతో ఎవ్వరు మాట్లాడలేదు, ఎవరితో మాట్లాడే ప్రయత్నం నేను చేయలేదు, నాకు అటువంటి ఆలోచన లేదు. ఫిరాయింపుల మీద ఏదైతే నా అభిప్రాయం వ్యక్తం చేసినా అఖిల భారత కాంగ్రెస్ ఆలోచన విధానం, నా ఆలోచన విధానం. అఖిల భారత కాంగ్రెస్ ఏదైతుందో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో పాంచ్ న్యాయంలో ఇవాళ చట్టసభకు సంబంధించి ఒక రాజకీయ పార్టీకి ఎంపికైనటువంటి వారు పార్టీని ఫిరాయింపు చేస్తే ఆ సభ్యత్వం రద్దు చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేస్తామని చెప్పి అందులో పెట్టడం జరిగింది.
శాసనమండలి చైర్మన్ అందుబాటులో లేరని, ఆయన వచ్చాక ఎమ్మెల్సీ పదవికి రాజీనామాపై తన నిర్ణయం చెబుతానని జీవన్ రెడ్డి వెల్లడించారు.